హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక అందరికీ హ్యాపీ సండే అనమాట. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి ఈవినింగ్ అవుతా ఉంది. ఇంకా బుడ్డిగాడికి అయితే స్నానం చేయించాం, నిద్రపోతుంది. ఇంక సండే అని చెప్పేసి ఇంక మా అమ్మ వద్దు వద్దన్న ఇంక ఈ డ్రెస్ వేయించింది అనమాట. వీడియో తీసుకొని ఉండే కొన్ని బిర్రా అవుతే ఇంకెప్పుడు వేసుకుంటామని చెప్పేసి అయితే అందుకని ఇంక ఇది వేసుకున్నాను అనమాట. అలానే మా వదిన వచ్చేసి ఇంక తల స్నానం చేయలేదు, ఇంక పూలు పెట్టుకోమంటే ఇప్పుడు కాదు, నేను రేపు పనికి వెళ్ళేటప్పుడు పెట్టుకుంటాను అంటా ఉంది. ఇంక సరే అని చెప్పేసి అయితే ఇంకా మా అమ్మ, మా అన్నయ్య, మా వదిన పనికి వెళ్తా ఉన్నారండి. పనికి వెళ్తా ఉంటే ఇంకా మా అమ్మాయికి మూడో నెల కూడా వచ్చింది. ఇంకా ఐదో నెలలు కానీ మూడో నెలలు కానీ నేను వెళ్తాను కదా, ఇంకా ఎప్పుడో కట్ట వెళ్తారు కదా. ఇంకా మా బుడ్డిగాడికి చిన్న గిఫ్ట్ తీసుకుంటే బాగుండిద్ది అని చెప్పేసి అయితే ఇంకా మా అమ్మ వాళ్ళ తరపున అయితే ఒక చిన్న గిఫ్ట్ అయితే తీసుకున్నారనమాట. ఏం తీసుకున్నారనేది అయితే ఇంక మా వదిన అయితే చూపించింది. మా అబ్బాయికి అసలు ఏం పని లేదండి, గోల గోలగా కదిలించుకుంటాడు, తన్నులు తింటాడు. ఇంకా మీ తన్నే నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. ఇంక ఇవి వచ్చేసేమో ఇంక బావ తీసుకొచ్చిన ఉంగరం, ఇవేమో మా నాయనమ్మ తీసుకున్న పట్టీలు, ఇంకేమో బావ తీసుకొచ్చిన ఉంగరం బుడ్డిగాడికి. ఇదిగోండి, ఇది ఉంగరం. ఇంకైతే ఇవి అయితే ఇంకా ఉన్నాయి బుడ్డిగాడికి అయితే. ఇంకా ఇది మా బావ తెచ్చింది ఫస్ట్ ఉంగరం అనమాట. ముందైతే ఈ పట్టీలు అనమాట మా నాయనమ్మ తీసుకుంది. ఇంక ఇది వచ్చేసి బావ తెచ్చాడు. ఇంకా అది వచ్చేసి మొన్న మా అమ్మ తీసుకుందండి. మీ మేనకోడల కోసం ఏం తెచ్చారు? ఉంగరమా? ఏది చూపి, మన సబ్స్క్రైబర్కి నీ చేత్తో చూపి. ఇది తీసుకో. మా మేనకోడల కోసం ఎంత ప్రేమతో
ఇదిగోండి, మా మేనకోడల కోసం ఎంతో ప్రేమతో తీసుకొచ్చాను. పనికి పోయి కష్టపడి సంపాదించి తీసుకొచ్చాను.
అంటే మామూలుగా ఇప్పుడు మనీ మొత్తం కట్టాల్సిన అవసరం లేదండి. హాఫ్ కట్టేస్తే వీక్ వీక్ వచ్చి, అంటే వారం వారానికి ఎంత అని కట్టుకోవచ్చు అనమాట. ఒకసారిగా కట్టలేని వాళ్ళు ఉంటే ఇంక ఇంటికి వచ్చి వాళ్ళు ఇచ్చిపోతా ఉన్నారు. ఇంకా సడన్గా మా అమ్మ అయితే తీసుకుందనమాట ఒకసారి సండే వచ్చేస్తే. ఇంక ఈ పట్టీలు కట్టడం అయిపోయింది అనమాట. ఇప్పుడు ఏ ఉంగరమే. ఇంకా మేము ఇలా సండే అయినా కానీ ఇలా తీరిక లేదు, ఇంక ఇల్లంతా శుభ్రం చేసుకోవడం మా అమ్మ ఇల్లు అయితే. రేపు సోమవారం అయితే ఇంకా బుడ్డిగాని తీసుకొని అయితే ఇంక నేనైతే ఇంకా నర్సరావుపేటకి అయితే వస్తున్నానండి, పిల్లల హాస్పిటల్కి, వరబాబు అనమాట. మా బుడ్డిగాడికి అయితే చూపించడానికి మందులు అయిపోయినాయండి. ఇంకా బావ అయితే ఇంక పనికి వెళ్ళాడు కదా, ఇంక బస్సులో అయితే వస్తాము. ఇంకటి పెట్టు. ఇంక ఇగోండి, ఇవే మా బుడ్డిగాడికి మేము తీసుకున్న చిన్న గిఫ్ట్స్ అనమాట. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా మన సబ్స్క్రైబర్స్ చాలామంది అయితే మా ఊర్లో ఉన్నారు, బాగా పలకరిస్తున్నారండి, వాళ్ళందరికీ thanks అనమాట. ఇంకా ఈ వీడియో తీయాలనుకున్నాము, మా అమ్మ చేత తీపియాలనుకున్నాం. మా అమ్మ ఇలా పని పని ఇది అని ఒక ఫ్రెష్ అప్ అవ్వలేదు. నేను మా వదిన అయితే ఇంక ఫ్రెష్ అప్ అయ్యాం కాబట్టి వీడియో తీస్తా ఉన్నా. బాలు హాయ్ చెప్పు, నువ్వు కాని రావట్లేదు కదా.
మా అబ్బాయి వచ్చేసి కొండ అండి, కొండను.
హాయ్ చెప్పు.
మా వదినకి వచ్చేసి మరిది అవుతాడు, మాకైతే తమ్ముడు అవుతాడు.
హాయ్. హాయ్ చెప్పు.
మా చిన్నమ్మ వాళ్ళకి లేటుగా పుట్టేసరికి ఇంత చిన్న చిన్నలాగా ఉన్నారు, లేకపోతే మాతో పాటు ఉండాల్సిన వాళ్ళు అనమాట కదా.
హాయ్ చెప్పమ్మా.
బాలు హాయ్ చెప్పు, హాయ్ హాయ్ అని అమ్మటను, హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ హాయ్ అను.
దాని మనం
హాయ్.
ఇంకా నేను మా బుడ్డమ్మాయి కలిసి ఫోటో దిగామండి. ఫోటో తీయటం మా అమ్మకి అంతగా రాలేదు, అది కూడా దీని ముందు అయితే పెడతా ఉంటాను. మా అమ్మాయి అయితే నిద్రపోతుంది, ఏంది వీళ్ళు నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు అనుకుంటా ఉంది. ఇంట్లో పనులు వచ్చేసి అయితే అయిపోయినాయి. ఇలా సండే అయితే మేమైతే ఏంటి అది మనం వండుకుంది
బాతులు మోసం.
బోతులు మోసం బాగా చెబుతుంది మా వదిన. అసలు తిందంటే తినలేదు, నేను కొంచెం ఫ్రై అయితే తిన్నాను, పర్లేదు బాగానే ఉంది కదా. స్మెల్ బాటిల్ అందుకని మధ్యాహ్నం తిన్నాను, స్మెల్ అంతే వస్తుంది కదా. బాటిల్ వాసన రావట్లా అంటే బాగా మార్చినా కానీ కొంచెం లైట్గా వస్తుంది అనమాట. అవి తింటే మంచిదే. కోడి మాంసం అంటే ఇండిషన్ చేస్తున్నారు, ఇంక బాతులు అంటే ఇంక మామూలుగా అటు ఇటు దేవుడు తిని పెరుగుతూ ఉంటాయి. మా అబ్బాయి అయితే ఎట్ట బాలు ఎట్ట చెప్పు, వీడియో తీస్తనే లేక సిగ్గు. మా అబ్బాయి ఎట్టనా మాట్లాడతాను, వీడియో తీస్తే అసలు మాట్లాడాను, విడిగా ఉంటే మాటలు పొట్టే తిను అసలు తినండి. ఇంకా మా అబ్బాయితో గోల ఇంకా లేచిన కాంచి ఇదే. ఇంకా రేపు మార్నింగ్ లేచి ఇంకా ఏ ఏ పనులు చేసుకొని రెడీ అయ్యి వెళ్ళేదైతే మీకైతే చూపిస్తూ ఉంటాము.
ఓయ్ లేడు.
ఇంకా మా నాయనమ్మ అనమాట పిలుస్తూ ఉన్నారు. ఇంక బుడ్డిగాడిని అయితే ఫ్రెష్ అప్ అయింది, రెడీ అయింది. మా ఈ డ్రెస్ వచ్చేసి నేను 9th క్లాస్లో ఉన్నప్పుడు అనమాట మా అమ్మ తీసుకొని 4 సంవత్సరాలు అవుతుందండి. ఇంకైనా కానీ నాకు పట్టింది. అప్పటికి ఇప్పటికి నాలో మార్పు ఏం లేదు, కాకపోతే కొంచెం చేతులు టైట్గా ఉన్నాయి అంతే అనమాట. డ్రెస్ అనేది చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది నాకైతే. మీకు చూపిస్తాను, ఎప్పుడో తీసుకుంది అనమాట మా అమ్మ. ఈయనండి గిఫ్ట్ అయితే తీసుకుంది. ఇంకా మా అమ్మ మళ్ళీ మా అమ్మ చాలా మందికి ఇచ్చిందండి మడతాలని, మళ్ళీ కడియాలని వాళ్ళందరూ తీసుకెళ్ళింది. ఇంకా మా అమ్మ అయితే ముందుగా నేర్చుకున్న తర్వాత ఉంటాయో ఉండవని చెప్పేసి అయితే మా అమ్మ తరపు నుంచి వచ్చేవి చాలా ఉన్నాయి. ఇంకా మీకు తర్వాత ఇంక వీడియోస్లో పెడతా ఉంటాను. ఇంకా ఏ చిన్న గిఫ్ట్ తీసుకున్నా మీకైతే ఈ పర్సులో పెట్టేయాలి, పోయిందంటే మా అమ్మ ర్యాలు వేసిద్ది, ఇంకా పోతే ఊరుకోదు. మొదటికే బాగా కూడా కష్టపడి 2 గ్రాములు తీసుకొచ్చి మా అమ్మ 1 గ్రాము తీసుకుంది. ఇప్పుడు బంగారానికి 7,500 అండి గ్రాము వచ్చేసి. వాటికి మళ్ళీ చేసినందుకు అయితేనేమి ఏటికైతేనేమి పోగా అసలు చెప్పదేలా అవుతుంది గ్రాము వచ్చి. అంటే చేసినందుకు మళ్ళీ ఖర్చులని అని కూలని మళ్ళీ చాలానే పోతుంది.
కూలి.
ఇంకా అసలు బంగారం రేట్ అయితే చాలా పెరిగిపోయింది, అసలు ఏం కొనలేమన్నమాట. తిను. మా అబ్బాయి గుడ్లు మాత్రం పెద్ద గుడ్లు అండి, గుడ్లు గుడ్లు. హాయ్ చెప్పు హాయ్ అనట్టాను,
వాడు అన్నలే.
మా అబ్బాయి తింటున్న పని.
హాయ్ అని హాయ్ అని రో గుండు గుండు.
అది మాట్లాడండి, మీ ఇట్టే మాట్లాడు.
దాని దాని
మా అబ్బాయి వచ్చేసి నువ్వు మాట్లాడాము, మా నాయనమ్మ మాట్లాడు.
మాట్లాడే మీరే.
మాట్లాడే మాట్లాడు మాట్లాడు మాట్లాడు
మాట్లాడమా.
మాట్లాడు.
రెండు మాటలు మాట్లాడు.
హాయ్ అండి అను.
ఏంటి ఎలా అందరికీ బాగున్నారా అని,
హాయ్ అండి, అందరూ బాగున్నారాను.
ఏమండి, మేము అలాగా బాగున్నాము. మీరు దయచేసి మాకు మళ్ళీ సబ్స్క్రైబ్గా చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
అందరూ బాగున్నారా అని.
అందరు మీరు బాగుండాలండి అని. క్యాబే.
మా నాయనమ్మ మాట్లాడరు రాదు, వీడిగా ఉంటే మాట్లాడదు, కెమెరా ఆన్ చేస్తే ఇంకేం మాట్లాడడం రాదనమాట. ఇది వచ్చేసి మా కోడి పిల్లలు తిరుగుతూ ఉన్నాయి. ఇంకా టైం అవుతుందండి. ఇంక బుడ్డిగాడు అయితే పడుకుంది కదా, ఇంక నేను కూడా ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇప్పుడు మా వదిన అయితే ఇంక ఫ్రెష్ అప్ అయ్యి వచ్చింది. ఇంకా నేనైతే మధ్యాహ్నం స్నానం చేసాను, తలస్నానం అనమాట, తలారదని. ఏం బాలు
లేకపోతే
దోల దోల పనులన్నీ చేస్తాడండి. కోడి పిల్ల, కోడి పొడిసిద్ది, మా కోడి పొడిసిద్ది. మా కోడినేమో పిల్లల్ని పిసుకున్న వాటిని పిసుకున్న ఇటు పిసుకున్న ఆ కోడి ఎప్పుడు పొడిసిద్ది ఎప్పుడు పొడిసిద్ది అని భయం కొడతా ఉంది.
బుడ్డదాన్ని కూడా పిసుతా.
మా అమ్మాయిని అయితే ఒకప్పుడు పట్టుకునేడు, ఇప్పుడు దగ్గరకు కూడా రావట్లేదు. ఎందుకంటే నేను అడుబో ఇడుబో ముద్దు పెడతా ఉంటాడండి ఈడ. నేను దగ్గరకు కూడా రాను మా
హాయ్.
హాయ్ అమ్మ.
అబ్బాయిని. ఇప్పుడు రా వస్తున్నా మా అమ్మాయి కాడికి వస్తావా?
రాను రాను రాను.
వస్తా రావా? అట్టండాలు వచ్చావనుకో గుడ్లు బీగుతా, మీ బావ గుడ్లు బీగుతుడు.
నీ గుడ్లు పోమ్మ, నేను రానమ్మ, నేను రానమ్మ. వాళ్ళ అన్నయ్య కూడా బూతాడంట గుడ్లు.
అన్నయ్య మా అబ్బాయి మామూలుడు కదండి, ఎట్టున్నాడు కానీ చూసారు, సైలెంట్ కిల్లర్ అనమాట. మా కనపడ్డు వీడియో వేసుకునేటప్పుడే సైలెంట్గా ఉంటాడు. నా డ్రెస్ వచ్చేసి ఇదిగండి, ఇదనమాట. తెచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, మీకు ఎలా నచ్చిందో లేదో కానీ నేను ఇంక ఇప్పుడే వేసుకోవటం, ఇది పెళ్ళైనాక రెండోసారి అనమాట. ఇంకా సరేనండి, ఇంక ఈ వీడియో వచ్చేసింది అనమాట. ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్ చెప్తుంది కూడా సబ్స్క్రైబర్లు అందరికీ బాయ్. రేపు డైలీలో తీద్దామా? ఇంకా లేచిన కాడ నుంచి మా బుడ్డ అమ్మాయిని తీసుకెళ్ళాలి కదా, మా వదినకి మా అమ్మకి ఇంట్లో పని జరిపోద్ది. ఇంక బుడ్డ అమ్మాయిని రేపు నేను స్నానం చేయించి ఇంక రెడీ చేసేది అదంతా చూపిస్తాము. ఎందుకంటే ఈ నైట్ పెందలాడి పడుకుంటే రేపు పెందలాడు లేసి ఇంక రెడీ అయ్యి ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలి కాబట్టి ఇంక అందరూ ఫ్రెష్ అప్ అయ్యి పడుకుంటాం. సండే లీవ్ కాబట్టి ఇంక మండే అన్ని పనులు ఉంటాయి. సరేనండి, బాయ్ బాయ్. రేపు డైలీ వ్లాగ్తో కలుసుకుందాం. అన్నయ్య నీ మేనగోళ్ళకి ఏం తీసుకున్నావు చూపిద్దురా అంటే అమ్మాయి నాకు సిగ్గు నేను రానులే అన్నాడు. మా అమ్మ అంది ఇంక వాడు రాడులే అమ్మ, ఇంకా నాకు ఈ డ్రెస్ బాగా నచ్చింది, నీ డ్రెస్ గురించి చెప్పు అంటే చెబుతున్నానండి. సరేనండి, ఇంక ఇదనమాట. మా అమ్మ అయితే నీ డ్రెస్ చూపి చూపి అంటామండి. 2500 పెట్టి 4 సంవత్సరాలు అవుతుంది తీసుకొని, మా మమ్మీ చేసిన కానీ తీ తీ అంటా ఉంది. ఇదిగోండి మా అమ్మ అయితే దీంట్లో అయితే నువ్వు పిల్లలు తెల్లాలి నువ్వే పిల్లాలన్నావు అంటుంది. ఈ డ్రెస్ మీకు ఎలా ఉందో కామెంట్. ఏడమ్మా ఇది తీసుకుంది?
మోటార్లు.
మోటార్లు అనమాట. 2500 అంటే 2500 అనమాట దీని కాస్ట్. 4 ఇయర్స్ అవుతుంది. నేను మధ్య మధ్యలో వేసుకుంటానే ఉన్నాను, అసలు రంగు బాగాలేదు. అలానే ఇదిగోండి నా జాకెట్ మీద ఇగో ఇది కూడా బాగాలేదు. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది అనమాట ఈ డ్రెస్ అయితే. మీకు ఎలాగుందో కామెంట్ చేయండి. ఇంకా నాకు అసలు ఈ డ్రెస్ అంటే చాలా ఇష్టం. ఇంక ఇప్పుడే వేసుకోవడం, ఒకవేళ ముందు పట్టిద్దో పడదో తెలియదు కానీ ముందు ముందు ఇప్పుడైతే నాకు సూట్ అయింది కాబట్టి వేసుకున్నాను. మా అమ్మ వేసుకొని హడావిడి చేసేలకి మా అమ్మ ఈ డ్రెస్ గురించి చెప్పు చెప్పు అంటా ఉంటే నేను చెప్పానండి, సరేనా? ఇంక ఈ వీడియో వచ్చేసింది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.